అన్న ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కొడుకులకు చెప్తాండా, కొడుకులు అనే వాళ్ళకే వీడియో చెప్తాను. ఇది ప్రతి ఒక్క కొడుకులు చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే అన్న, తల్లిదండ్రి ఉంటారు. తల్లిదండ్రి ఉంటే చిన్న కొడుకుతా ఒక నెల, పెద్ద కొడుకుతా ఒక నెల అని చెప్పి తల్లి ఇక్కడ తండ్రి అక్కడ, తండ్రి ఇక్కడ తల్లి ఇక్కడ, ఇట్లా అక్కడ ఇక్కడ తల్లిదండ్రులు తిప్పుతుంటే ఉండే ఆడబిడ్డలు పుట్టింటికి రావాలంటే చాలా బాధపడుతున్నారన్న. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే తల్లి కానీ తండ్రి కానీ అమ్మ రాండి అమ్మ అని ఆడబిడ్డలను పిలిచలేక మీ దెబ్బకి ఎదబడి తనకలాడుతున్నారు. ఎందుకంటే చిన్నన్న తక్కువస్తే చిన్నోదిని ఏమంటుందో, పెద్దన్న తాగపోతే పెద్దోదిని ఏమంటుందో, మా అమ్మ మా నాయన ఒక తాగుంటే మేము పోయి ఒక పూట ఉండి వాళ్ళతో మా బాధ పంచుకొని ఏదో పట్టెడు అన్నం తిని ఒత్తుమే అమ్మ అవుతావా నాయన అవుతావా ఉందే అని చెప్పి వాళ్ళు ఆడబిడ్డలు చాలా బాధపడుతున్నారన్న. నేను చెప్పేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులను ఏడన్నా కానీ ఒక చోట పెట్టనన్న, అక్కడక్కడ తిప్పి వాళ్ళిద్దరిను లేనిపోయిన ఇబ్బందులు అయ్యి ఈ విషయంలో చాలా బాధగా ఉందన్న. చెప్పాలంటేనే నాకు చాలా బాధగా ఉంది. ప్రతి ఒక్క అన్నకు తమ్మునికి చెప్తాను, తల్లిదండ్రులను అక్కడక్కడ తిప్పొద్దన్న, ఏడన్నా కానీ ఒక ప్లేస్లో పెట్టండి, వాళ్ళు సంతోషంగా ఉండేతారు చూడండి. వచ్చే ఆడబిడ్డలు పుట్టింటికి వస్తారు, ఒకనాడు కాకుంటే ఒకనాడు ఉండిపోతారులేన్న. వచ్చి పట్టెడు అన్నం తినిపోతారు కదన్నా. మీ ఆస్తి ఇద్దండి, మీ డబ్బులు ఇద్దండి, మీరు ఏమిద్దండి, అమ్మ ఉందని నాయన ఉందని పుట్టింటికి వచ్చి ఒక పూట నిద్ర చేసిపోతారులేన్న. మీకు బుద్ధి పుడితే ఏదో ఒక పసుపు కుంకుమ ఒక చీర అన్న ఇయ్యండి, ఒక జాకెట్ అన్న ఇయ్యండి, అంతే అన్నంగా ఏది ఆశించరు. ఈ ఆడబిడ్డలు ఈ విషయంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంతమందికి నేను చెప్పే మాటలు నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. అందరికీ నచ్చాలంటే నేనేం చేయలేనన్నా, ఎందుకంటే ఇది ఖచ్చితంగా జరుగుతుంది ప్రపంచం పైన. అందుకే నాకు చాలా బాధగా ఉందన్న ఆడబిడ్డల విషయము. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపండి అన్న. మళ్ళా జలం ఉందో లేదో నువ్వు చూసిందిలే, నేను చూసిందిలే, ఉన్నంత వరకు మంచిగా ఉండి పోదామన్నా. నా మాట విన్నానన్నా, నాకు చాలా బాధ అవుతుందన్నా. ఈ విషయంలో నాకు నిజంగా కన్నుల నీళ్ళు వస్తున్నాయన్నా. ప్లీజ్ అన్న, దయచేసి కోపం చేసుకోవద్దన్న. బాయ్ అన్న.